ఒకటో తారీఖు వచ్చేసింది, ఇంకా రెంట్ కట్టలేదు ఏంటమ్మా?
రెంటా బాబాయ్ గారు? తెస్తాను. ఇంట్లోనేమో డబ్బులు లేవు, ఈయనేమో రెంట్ అడగడానికి వచ్చాడు. ఎక్కడ వెతకాలో ఏంటో. అయినా ఇవన్నీ కాదు, ఫ్రీగా ఇల్లు ఇస్తానంటే నమ్మి ఓటేశాను చూడు, నన్ను నన్ను అనుకోవాలి.
అమ్మా,
ఆహా, ఇక్కడున్నావా మహానుభావా? రామేశ్వరం పోయినా శనేశ్వరం పోనట్లు ఆంధ్రప్రదేశ్ని ఎంత దరిద్రంగా మార్చినా ప్రతి ఇంట్లోనూ నీ ఫోటో, ప్రతి పొలంలోనూ నీ ఫోటో, ప్రతి డాక్యుమెంట్లోనూ నీ ఫోటో. నీకా ఇల్లివ్వడం రాదు. chandrababu naidu గారు ఇల్లిచ్చినా అవి మాకివ్వవు. అసలు నీలాంటోణ్ణి
ఎందుకు వచ్చారు బాబాయ్?
రెంట్ అడగడానికి.
ఓహో, ఓట్లు అడగడానికి.
మరి మీరెందుకు వచ్చారు? ఇంకా అడుగుతారా?
మరి ఎంత మంచిగా మర్యాద చేసినప్పుడు ఇంకేం అడుగుతాం?
తీసుకొచ్చాను బాబాయ్, తీసుకోండి. బాబూ,
ఆ అమ్మా,
మీరెవరు?
చెత్త పట్టుకెళ్ళడానికి వచ్చామమ్మా. పట్టుకుపోతున్నాం పట్టుకుపోతున్నాం.
పట్టుకెళ్ళండి పట్టుకెళ్ళండి.
జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.
ఆపాపాపాపు. అబ్బో, ఈ మాయిదార్ రోడ్లు పాడుగాను. మేరీ, మేరీ, నువ్వు ఉండవయ్యా.
మా డబ్బులు.
ఎవరు?
అమ్మా,
లచ్చక్క, నువ్వా? ఎప్పుడొచ్చా దుబాయ్ నుంచి? అబ్బో, ఎంత మారిపోయా.
ఏం మారిపోవడమో ఏమోనే, మనూరే ఓ యాభై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. ఆ రోడ్లేంటే బాబోయ్, నడువంతా పట్టేసింది. కుసిని మంచినీళ్ళుంటే ఇవ్వే.
కూర్చో కూర్చో, ఇప్పుడే తెస్తాను. తీసుకో అక్క. మందు బిళ్ళలకి ఇంకా అరగంట టైం ఉంది, ఊరుకో.
ఏంటాకుబు ఇలా అయిపోయావు? ఏంటే, ఏమైందే మేరీ?
మందు తాగి తాగి ఇలా మంచాన అతిక్కుపోయాడు సచ్చినోడు.
అదేంటే మద్యపాన నిషేధం అన్నారు కదా?
అది నమ్మే ఓటేసి మోసపోయాం. మద్యపాన నిషేధం అంటే పక్కోళ్ళ మందు ఆపేయడమని అర్థం. పచ్చిసారకి స్టిక్కర్లేసి ఆయన మందు ఆయన అమ్మేసుకుంటున్నాడక్క. ఇంకో ఇరవై ఏళ్ళు గట్టిగా ఉండాల్సిన మనిషి ఈ ఐదేళ్లలో ఎలా అయిపోయాడు చూడు.
ఓహో, ఏటి దుబాయ్ మందా? లేదుగా, ఆ రోడ్లకి ఆటోలోనే బాటిళ్ళన్నీ పగిలిపోయాయిగా.
ఊరుకో, ఎప్పుడు చూడు అదే గోల. అది సరే గాని దుబాయ్ నుంచి ఉన్న పళంగా ఊడిపడ్డావేంటక్కా?
ఎలక్షన్లు కదా, ఓటేద్దామని వచ్చాను.
మళ్ళీ ఈయనకేనా?
ఊరుకోవే, తెలిసి తెలిసి మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేస్తావా ఏంటి? ఈసారి ఆయనకే.
నేను ఆయనకే.
దడ దడ ఎడుగులు తొడిబడి నడువగా
అక్కల్లారా, చెల్లెల్లారా, అన్నల్లారా, తమ్ముల్లారా, అవ్వల్లారా, తాతల్లారా, ఎట్టుంది మన తోలుబొమ్మలాట?
వాలుని గెలచిన ధీరుడు
అద్దిరిపోలా?
వచ్చాడ్రా ఈడు, అన్నిటికీ అడ్డం పడ్డమే.
ఎడలేని అసురాబాతి వేడుకతో
రేయ్ అది ఆపించు. రై రై ఆపండి ఆపండి.
వేడుకతో.
తిట్టుకోబాకండి తిట్టుకోబాకండి, ఈ తోలుబొమ్మలాట తెల్లారిన దాకా ఉంటుందిలే. ఇది ఇంటర్వెల్ అనుకోండి.
వీడేనేం కనీసం ఇంటర్వెల్ అయినా ఇచ్చాడు. ఈ నాయకుడు ఉన్నాడా, ఇంటర్వెల్ కూడా లేకుండా నాన్ స్టాప్గా మన జీవితంతో తోలు బొమ్మలాట ఆడేసుకుంటున్నాడు.
రే బుడ్డోడా, ఇందులో విలన్ ఎవరో చెప్పుకో.
రావణాసురుడు.
Very good. ఇప్పుడు మన రాష్ట్రంలో విలను, రాక్షసుడు, రావణాసురుడు ఎవరో చెప్పుకోండి.
నువ్వు ఇంకా ఏ లోకంలో ఉన్నావు నాయనా? అది తెలియకుండానే రాష్ట్రంలో బతుకుతున్నావా?
మీరంతా ఎవరని అనుకుంటున్నారో నాకు తెలుసు. You are wrong. అసలైన విలన్ మన ప్రతిపక్ష నాయకుడే.
చప్పట్లు చప్పట్లు.
అసలు మనల్ని బ్రతకనిస్తున్నాడా?
మనల్లా మిమ్మల్లా?
ఏందిరా ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు? మీకు ఏం చేసినా, ఎన్ని చేసినా, ఎన్ని బట్టలు నొక్కినా విశ్వాసం లేదు కదరా.
మీరు బట్టలు నొక్కుతారు, పీకలు నొక్కుతారు. ఏమేం చేశారో, ఎన్నెన్ని చేశారో చెప్పమంటారా?
మద్యపాన నిషేధం అని చెప్పి అధికారంలోకి వచ్చారు. క్వాలిటీ మద్యాన్ని నిషేధించి కల్తీ మందు తెచ్చాడు సొంతది.
ఇసుక నుండి వేల కోట్లు పిండుకోవచ్చని మీ నాయకుడే నేర్పించాడు.
ఇన్ని ఉద్యోగాలు అన్ని ఉద్యోగాలు అన్నారు. డిఎస్సి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇంకాస్త పైకి చూడు, ధరలు అక్కడున్నాయి.
ఆకలి తీర్చవలసిన రైతులే ఆకలితో చచ్చేలాగా చేశారు కదరా.
అసలు ఆడవాళ్ళకి రక్షణ ఉందా?
మగవాళ్ళకు కూడా ఏడుందమ్మా రక్షణ? గంజాయి గాళ్ళని, బ్లేడు బ్యాచ్ల్ని తప్పించుకుని తిరిగి ఇంటికి వస్తారని గ్యారంటీ ఉందా?
ఏదైనా పని చేసుకుందామంటే పనిచ్చే కంపెనీలు మొత్తం పారిపోయేలా చేశారు మీరు.
స్వర్ణాంధ్రప్రదేశ్ ని డ్రగ్ ఆంధ్రప్రదేశ్ చేశారు కదా.
మీ రాష్ట్ర రాజధాని ఏది అని అడిగితే జవాబు చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు జనాలు.
ఆ రోడ్ల చక్కదనం చూసారా?
చెత్త కూడా పన్ను. చెత్తనాయాలు, చెత్త ప్రభుత్వం.
ఏంట్రా మాటలు మితి మీరుతున్నాయి? చంపుతా నాయల్లారా.
చంపి డోర్ డెలివరీ చేస్తారా మన పార్టీ స్టైల్లో?
ఏంట్రా నోళ్లు లెగుస్తున్నాయి? పొడుస్తా నాయాలా.
ఏంటి కొడుకత్తానా?
తేరగా డబ్బులు వస్తుంటే కింద మీద తెలియట్లేదురా.
ఏంటి తేరగానా? మీ జోబుల నుంచి ఏమైనా మాకు ఇస్తున్నారా?
మళ్ళీ ఒక్కొక్కడిని ముక్కలు ముక్కలుగా నరికేయాలరా.
ఇంద్రా మీరు నరికేది?
త్వరగా ఎక్కువ, ఇక్కడ ఉంటే చంపేసినట్టున్నారు.
ఆ విధంగా రాక్షస సంహారం జరిగింది.
జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.